హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మనకంతా తెలిసిన విషయమే, విప్లవోద్యమంలో కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి ఏ విధంగా తన పంతాన్ని కొనసాగించినాడనే విషయాన్ని మనం జ్ఞప్తి చేసుకోవడం, ప్రతి సంవత్సరం ఈ వర్ధంతిని CPML new democracy party వారి ఆఫీసులో ఈ సంతాప సభను ఏర్పాటు చేయడం, అందులో భాగంగా ఈరోజు అమరవీరులందరికీ కలిపి ఈ తరిమెల నాగిరెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని అమరవీరుల త్యాగాలను స్మరించుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం చేయడం జరిగింది. మిత్రులారా, మనకంతా తెలిసిన విషయమే, భారతదేశం బ్రిటిష్ వారి స్వాధీనం నుంచి ఈ సొంత పాలకులు చేతిలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా దోపిడీని కొనసాగించారు అన్న విషయంలో భాగంగా తరిమెల నాగిరెడ్డి గారు అప్పట్లోనే దాదాపు 3 సార్లు ఎమ్మెల్యేగా ఉంటూ ఎంపీగా కూడా ఎన్నికైనటువంటి తను తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఈ విధంగా ఈ శాసనసభల్లో ఏవైతే ప్రజల కోసం, పీడిత ప్రజల కోసం మాట్లాడాల్సిన, వారి హక్కుల కోసం మాట్లాడాల్సిన ఈ శాసనసభలు బాతాకానీలు చేసుకుంటూ లేదంటే కాలయాపన చేస్తున్నటువంటి ఈ శాసనసభలు ఇక్కడ న్యాయం జరగదు పీడిత ప్రజలకు అని, కార్మిక వర్గానికి, రైతాంగానికి అని చెప్పి తునప్రాయంగా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి విప్లవోద్యమం బాట పట్టడం మనకంతా తెలిసిన విషయంలే. అందులో భాగంగా అతనే ముందుగా ఉంటూ ముందు వరుసలో తనకున్నటువంటి తన తండ్రి గారి ద్వారా వచ్చినటువంటి తన తండ్రి భూస్వామ్యుడైనటువంటి సుబ్బారెడ్డి గారికి వేల ఎకరాల భూమిని అక్కడ ఉన్నటువంటి తరిమెల గ్రామము, గార్లదిన్నె గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు, పేద ప్రజలకు ఆ భూమిని అంతటినీ పంచి అతని ద్వారానే అతనే మొదట ఈ విప్లవోద్యమానికి బాట వేశాడు. మిత్రులారా, మనకంతా తెలిసిన విషయమే, ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి పరిస్థితుల్ని చూసినట్లయితే ప్రభుత్వం వచ్చేంత వరకు ఒక మాట చెప్తూ ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ప్రభుత్వం లేక వస్తూనే అంటే వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీని ప్రశ్నించడానికి ఎవరు లేకుండా చూస్తున్న పరిస్థితి. ఏ ప్రభుత్వం అని లేదు, బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం, భాగస్వామ్య ప్రభుత్వం అని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజల్ని ఒక రకంగా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితులు. ఒక రకంగా వారికి ఏమని చెప్తున్నారు, ఉచితాలు ఇస్తామా అని చెప్పి ఓట్లు వేయించుకుంటున్నారు. మరి నిజంగానే మనం వారు ఇచ్చిన ఉచితాలకు ఓట్లు వేసామా అని మనం అంతా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి. ప్రజలకు కావాల్సింది ఉచితాలు కాదు, ప్రజలకు కావాల్సినది వారు బతుకుతెరువుకు ఏ విధంగా బాట చూపిస్తారు, ఏ విధంగా వారిని జీవనాన్ని కొనసాగించడానికి వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులు అయితేనేమి, కర్మాగారాలు, కార్మికుల కర్మాగారాలు, ఆరోగ్యం పట్ల విద్యా వైద్య ఆరోగ్యాలకు చూపించాల్సిన బాధ్యత పోయి ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నాయి. ముఖ్యంగా మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం గద్దె ఎక్కడానికి ముందు ఏమని చెప్పింది, ఒక స్మార్ట్ మీటర్లు వద్దు అని చెప్పింది. అంటే విద్యుత్ ఛార్జీలను తగ్గించడానికి ముందున్న ప్రభుత్వం చాలా ఇది చేసింది, చాలా మోసపూరితంగా ప్రణాళికలు చేసింది, అందరికి సంతకాలు చేసింది అని చెప్పి ఆ విద్యుత్ మీటర్లు ఏవైతే స్మార్ట్ మీటర్లు అని చెప్తున్నారో ఆ మీటర్లని వాటిని బిగించుకోకూడదు అని చెప్పింది. ఎక్కడికి రైతాంగానికి కూడా, రైతులకు కూడా అక్కడ ఉన్నటువంటి వారి పంపు సెట్లకు, అదేవిధంగా మన ఇంటికి కావాల్సినటువంటి విద్యుత్ మీటర్లని బిగించుకోకూడదు, అట్లా వచ్చి బిగించినట్లయితే వాటిని పగులు కొట్టండి అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం, వాళ్ళు ప్రభుత్వం లేక వస్తూనే దాన్ని ఆ మీటర్లను వచ్చి మన ఇంటికి బిగిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఒక రకంగా వాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వం లేక వచ్చినప్పుడు ఒకటి, రానప్పుడు ఒకటి మాట్లాడుతూ ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితి చేస్తున్నారు. ముఖ్యంగా రైతాంగానికి ఏదైతే రైతులకు కావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాలరాస్తున్నటువంటి పరిస్థితి మనం అంతా చూస్తున్నాం. ముఖ్యంగా మన రాజధానికి సంబంధించిన విషయాన్ని చూసినట్లయితే దాదాపు 40,000 ఎకరాల భూమిని తీసుకున్నారు. మరి ఇప్పుడు ఒక 25-30 వేల ఎకరాల భూమి కావాలి ల్యాండ్ పుల్లింగ్ కింద తీసుకొని ఆ రైతులకి 3 పంటలు పండుతున్నటువంటి రైతులకి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతానికి వచ్చినట్లయితే కృష్ణా వాటర్ ఏదైతే హంద్రీనీవా అని చెప్తున్నామో ఆ హంద్రీనీవాలో వాటర్ కావలసిన నీళ్లు ఉన్నప్పటికీ వాటిని ఎత్తిపోసుకోవడానికి కావలసిన కాలువలు మరమ్మతులు చేయాలి, ఆ కాలువలను వెడల్పు చేయాలని చాలా సంఘాలు, ప్రజా సంఘాలు అయితేనేమి, హక్కుల సంఘాలు అయితేనేమి పోరాటాలు చేస్తుంటే ఆ వాటిని పక్కన పెట్టేసి దానిని ఆ కాలువలకి రైలింగ్ చేసి, అంటే వాటిని శాశ్వతంగా వాటిని మూసేసే పరిస్థితి, అంటే పెద్దగా చేసుకోకుండా ఆ కాలువల్లో నీళ్లు పారకోకుండా చేసే పరిస్థితి మనం కల్లారా చూస్తున్నాం. మనకున్నటువంటి ముఖ్యంగా రాయలసీమకు ఉన్నటువంటి తుంగభద్ర అయితేనేమి, కృష్ణా వాటర్ అయితేనేమి రావాల్సిన ఈ రెండు నీటి పంపకాలు, నికర జలాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం పోరాటాలు చేస్తున్నప్పటికీ ఏ విధంగానూ వాళ్ళు పట్టించుకొని పాపాన ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఉద్యమం పట్ల నిక్కచ్చిగా ఉద్యమంలో ఉండాల్సిన బాధ్యత. ఉద్యమం చేయకపోతే, విప్లవం బాటలు పట్టకపోతే మనం మన హక్కుల్ని సాధించుకోలేమని కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారు చెప్పిన పంతాన్ని మనం అవలంబించాల్సిన పరిస్థితి, ఆ పంతాన్ని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ముఖ్యంగా మనం చూస్తున్నాం. చారు మజుందార్ గారు చెప్పారు ఏమని, ముఖ్యంగా యువత, తర్వాత విద్యార్థులు, మహిళలు ఖచ్చితంగా విప్లవోద్యమం పక్క వస్తేనే ఆ విప్లవం విజయవంతం అవుతుంది. కానీ అట్లా కాకుండా అంటే గ్రాస్ లెవెల్లో పల్లెల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని వాళ్ళని అనలైజ్ చేయలేకపోతే ఈ విప్లవోద్యమాలు ముందుకు పోవు అని చెప్పి కామ్రేడ్ చారు మజుందార్ ఆ రోజే చెప్పాడు. అతని బాటలోనే మనమంతా నడచాలని, మన హక్కుల కోసం మనం పోరాడాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
గుంతకల్ పట్టణంలో సిపిఎంఎల్ న్యూ పార్టీ కార్యాలయంలో కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి 49వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రధానంగా అమరవీరుల సంస్మరణ దినంగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఏదైతే విప్లవ ఉద్యమంలో అమరులైన అసంఖ్య వీరులకు ఈ పొద్దు నివాళులు అర్పించుకోవడం అనేది జరుగుతుంది. వారికి అందరికీ కూడా సిపిఎంఎల్ న్యూ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా భారత విప్లవ ఉద్యమంలో ఏదైతే తరిమెల నాగిరెడ్డి గారు కానీ, లేకపోతే చారు మజుందార్ కానీ, ఎస్ఏ రౌఫ్ గారు కానీ, అదేవిధంగా నంబాల కేశవరావు గారు కానీ, అనేక మంది ఉన్నటువంటి వీరులు ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి తాడిత పీడిత ప్రజల విముక్తి కోసం ఏదైతే ఉన్నటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక సిద్ధాంతం, మార్క్సిజం, లెనినిజం, మావోయిజం సిద్ధాంత పునాదిగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి విప్లవ ఉద్యమాన్ని నిర్మించడం జరుగుతుంది. ఆ నిర్మించే క్రమంలో అనేక మంది కూడా ఈ విప్లవ ఉద్యమంలో మరణించడం జరిగింది, అనేక మంది వీరులు కూడా. కాబట్టి ఆ విధమైనటువంటి ఆ వీరులు చూపినటువంటి బాటలో ఈ పొద్దు వేలాది మంది కూడా ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజు ఉన్నటువంటి నా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరింత దూకుడుగా దుర్మార్గంగా ఆపరేషన్ కగార్ పేరుతో హత్యలు చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఆ దండకారణ్యం ప్రాంతంలో కానీ లేకపోతే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కానీ దాదాపు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక రాష్ట్రాలలో ఈ పొద్దు కూడా ఆపరేషన్ కగార్ పేరుతో లక్షల మంది మిలిటరీని పెట్టి సాయుధ బలగాలను పెట్టి అణిచివేయడం అనేది జరుగుతుంది. అదే ముఖ్యంగా ఉన్నటువంటి ఈ పొద్దు ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, అదే విధమైనటువంటి హోంశాఖ అమిత్ షా గాని వీళ్ళిద్దరి యొక్క నాయకత్వంలో మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల్ని ఏదైతే దండకారణ్యం ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది రోజు కూడా పదుల సంఖ్యలో హత్యలు చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ హత్యలన్నీ కూడా ఏదైతే కార్పొరేట్ కంపెనీలకు, ఆదాని కంపెనీకి, అంబానీ కంపెనీకి, అదేవిధంగా నవీన్ మిట్టల్ సంబంధించినటువంటి వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఖనిజాలన్నింటినీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం కోసమే ఈ హత్యలు జరుగుతున్నాయి మొత్తం దేశవ్యాప్తంగా కూడా మేధావులందరూ కూడా చెప్తున్నటువంటి అభిప్రాయం. అందులో భాగంగానే ఈ పొద్దు ఈ హత్యలు జరుగుతున్నాయని చెప్పి కూడా మొత్తం దేశవ్యాప్తంగా కూడా మేధావి వర్గం అంతా కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. కాబట్టి ఈ మేధావి వర్గం అంతా కూడా వ్యతిరేకిస్తున్నటువంటి శక్తులందరినీ కూడా ఈ పొద్దు ఊపా చట్టం కింద అరెస్ట్ చేసి లోపల వేయడం జరుగుతుంది. ఆ విధంగా వేసిన దానిలో కూడా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నటువంటి మనవడిని కూడా ఈ పొద్దు ఏదైతే ఆనంద్ తేల్ టుంగ్లే గారిని కూడా లోపల వేయడం జరిగింది ఉపా చట్టం కింద. ఈ రోజున కూడా అనేక రకాలైనటువంటి ఎక్కడ కూడా ప్రశ్నించే గొంతు లేకోకుండా ప్రభుత్వం మీద కూడా ఉపా చట్టం ద్వారా కూడా జైలులో అనేక సంవత్సరాలుగా మనం చూసినాం. సాయిబాబా గారు కూడా నిర్దోషైనా కూడా ఆయనకు అనేకమైనటువంటి అక్రమ కేసులు బనాయించి లోపల వేసినటువంటి సందర్భం కూడా చూసినాం. అయినా కూడా ఎక్కడ కానీ విప్లవ ఉద్యమంలో అనేక రకాలైనటువంటి నిర్బంధాలకు గురి చేస్తానే కూడా ఎక్కడ కూడా తగ్గకోకుండా ఏదైతే ఉన్నటువంటి భారత ప్రభుత్వం ఏదైతే చేస్తానో నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క ఏదైతే ఈ కార్పొరేట్ కంపెనీలకు ఊడగం చేస్తుందో వాటి అన్నింటిని కూడా బట్టబయలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికే వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఏదైతే దాదాపు కంటే 3 వ్యవసాయ చట్టాలు, అదేవిధంగా విద్యుత్ బోర్డు సంబంధించిన బోర్డును కూడా ప్రైవేటీకరణ చేయాలంటే దాదాపు కంటే 1.5 సంవత్సరాల కాలం కూడా ఢిల్లీ వీధుల్లో మొత్తం అక్కడ ఉన్నటువంటి 4 ప్రాంతాలు కూడా దిగ్బంధం చేసి 1.5 సంవత్సరం చేసి 750 మంది రైతాంగం ప్రాణాలు అర్పించి కూడా నరేంద్ర మోడీ మెడలు వంచి కూడా ఆ చట్టాలు కూడా విరమించిన పరిస్థితి కూడా చూసినాం. మళ్ళా ఒక రకంగా దొడ్డిదారిలో వ్యవసాయ చట్టాలు సంబంధించినది కూడా మార్కెట్ చట్టాలు తీసుకొచ్చి మొత్తం మార్కెట్ లో ఉన్నటువంటి ఏదైతే రైతాంగానికి గిట్టుబాటు ధర లేకోకుండా చేయాలని చెప్పి ఈ రోజు కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగా చేయడం వల్ల ఈ పొద్దు రైతాంగానికి సరైన గిట్టుబాటు ధర లేకోకుండా ఏదైతే మిర్చి రైతులకు కానీ లేకపోతే పత్తి రైతులకు కానీ అదే విధంగా పప్పు శనగ కానీ అనేకమైనటువంటి రైతులు కూడా గిట్టుబాటు ధరగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధమైనటువంటి విధానాలన్నీ కూడా మానుకోవాలి నరేంద్ర మోడీ ప్రభుత్వం. దానికి వంతన పడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఈ పొద్దు పని గంటలు పెంచాలని చెప్పి 10 గంటలు పని విధానం తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకు ఊడగం చేసే ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఎక్కడ శ్రామిక వర్గానికి పనిచేసే పరిస్థితి కూడా లేదు. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కూడా అమలు పరుస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఈ పొద్దు సంక్షేమ పథకాలుగా అమలు పరచలేక ప్రజల్ని మోసం చేసి ప్రజల యొక్క గొంతు నొక్కి అనేకమైనటువంటి కుట్రపూరితమైన కేసులు బనాయించి కూడా జైలులో వేయడం జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ విధానాలకు పూర్తిగా వంతన పాఠం చెప్తే చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఈ విధమైనటువంటి విధానాలు అవలంబించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ విధానాలన్నీ మార్చుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున భారతదేశంలో పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.
పేదరికం, నిరుద్యోగం, వలసలు, ఆకలి, హత్యలు ఇవి ఉండకూడదని, ఈ సమాజంలో ప్రజలందరికీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా ఇలా అందరికీ అన్ని విధాల సమానమైన హోదా లభించాలా, సమానమైన జీవితాలు ఉండాలని చెప్పేసి ఆకాంక్షించి, దానికి సరైన ఇప్పుడున్న ఈ వ్యవస్థలో ఇది సాధ్యం కాదు, ఇది ఒక ఉన్నతమైన ఒక మార్గంలో పయనించాలా, ఆ ఉన్నతమైన మార్గంలో పయనించినప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయని ఆకాంక్షించి తరిమెల నాగిరెడ్డి గారు కావచ్చు, చారు ముజుందార్ కావచ్చు, ఎస్ఏ రౌఫ్ గారు కావచ్చు, వీళ్ళంతా చారు ముజుందార్, తరిమెల నాగిరెడ్డి పంతాలు వేరే ఉండొచ్చు, కానీ ప్రజల వాళ్ళ ఆకాంక్ష ఒకటే, ఈ దేశంలో పేదరికం ఉండకూడదు, అందరికీ అన్ని విధాల సమాన అవకాశాలు లభించాలని ఆకాంక్షించారు వాళ్ళు. వాళ్ళు ఈ రోజు జూలై 28వ తారీఖు వాళ్ళు మన మధ్య లేకుండొచ్చు, కానీ వాళ్ళ ఆకాంక్షని, వాళ్ళ ఆలోచనలు మనం ముందు తీసుకుపోయే క్రమంలో వాళ్ళని వర్ధంతి సభలను మనం ఇక్కడ CPI ML new democracy Guntakal పట్టణంలోని పార్టీ కార్యాలయంలో మనం నిర్వహిస్తున్నాం. అదే భారత విప్లవోద్యమంలో మొత్తం అసువులు బాసిన మొత్తం వీరులైన అందరికీ మనం స్మరించుకుంటూ జూలై 28 నుంచి ఆగస్టు 3 వరకు సంస్కరణ వారోత్సవాలు మనం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఇక్కడ ఈ రోజు నిర్వహిస్తున్నాం. ఇది వాళ్ళ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో భారతదేశంలో ఒక విప్లవం జరగాల, ఇక్కడ అందరికీ ప్రజలందరికీ సమానమైన అవకాశాలు లభించాలని ఆకాంక్షించు మనం ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ సభ నిర్వహణని మనం మన ఈ డివిజన్ కమిటీ నిర్వహిస్తుంది. ఇది వాళ్ళ ఆశయాన్ని, ఆకాంక్షను ముందుకు తీసుకోవాలని బలంగా మేము కోరుకుంటున్నాం.